దివంగత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ఘనమైనటువంటి నివాళులర్పిస్తూ, డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన ఎల్లవేళలా కూడా బడుగు బలహీన వర్గాలు, పేదల గురించి, మహిళల గురించి, మైనార్టీల గురించి, ఈ దేశ భవిష్యత్తు గురించి, రైతుల గురించి, నేతన్నల గురించి ఆలోచించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. వారు ఆరు పర్యాయాలు ఎమ్మెల్యేగా, శాసనసభ్యునిగా, నాలుగు పర్యాయాలు పార్లమెంట్ సభ్యునిగా, ఈ రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా రెండు సార్లు వారు బాధ్యతలు చేపట్టి, అంతకుముందు ఏదైతే కాంగ్రెస్ పార్టీలో మూడు పర్యాయాలు మంత్రిగా, వైద్య శాఖ కానీ, గ్రామీణ గ్రామీణాభివృద్ధి కానీ, అలాగే వైద్య శాఖ, ఈ విధంగా ప్రతి ఆయన చేపట్టినటువంటి పదవికి వన్న తెచ్చేటటువంటి మాననీయులు వైయస్ రాజశేఖర రెడ్డి గారు. వారు ప్రజల యొక్క కష్ట సుఖాలను తెలుసుకోవడానికి ఈ యొక్క మొత్తం రాష్ట్రం అంతా ఆ రోజు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పద్నాలుగు వందల చిల్లర మైళ్ళ నడకతో, పాదయాత్రతో ప్రజల యొక్క కష్ట నష్టాలు తెలుసుకొని, ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రైతులకు వ్యవసాయం దండగా ఉన్నటువంటి ఆనాటి ప్రభుత్వాలు ఏవైతున్నాయో వారికి మళ్ళీ గుణపాఠం చెప్పే విధంగా వ్యవసాయాన్ని పండుగగా తెచ్చి ఇచ్చిన మాట ప్రకారం మడప తిప్పకుండా, మాట తప్పకుండా ఫస్ట్ సంతకం ఏదైతే ఉన్నదో ఉచిత విద్యుత్ మీద సంతకం పెట్టి రైతులకందరికీ ఉచిత విద్యుత్ ఇచ్చినటువంటి మాననీయులు. అలాగే రైతులకు ఆ రోజు ఉన్నటువంటి ఈ మినిమం సపోర్ట్ ప్రైస్ ను డబల్ చేసి రైతులకు బీమా పథకం కానీ, రైతులకు ఉచిత విద్యుత్ కానీ, అలాగే పండించిన పంటకు మద్దతు ధర ఇచ్చి రైతులను ఆదుకొని, ఆ రోజు నాడు పేద విద్యార్థులకు వారు పై చదువులకు చదువుకోవడానికి ఫీ రీంబర్ రీఎంబర్స్మెంట్ ద్వారా ఇంజనీర్లు కానీ, డాక్టర్లు కానీ అతి పేదలను చేసినటువంటి మాననీయులు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ ద్వారా పేదలకందరికీ కూడా ప్రతి ఇంటికి లబ్ధి చెందాలి, పేదవారికి వైద్యం అందితే కార్పొరేట్ వ్యవస్థలు కూడా వైద్యం చేసే విధంగా ఆరోగ్యశ్రీ తీసుకొచ్చినటువంటి మాననీయులు. వారి సందర్భంగా వారు పాదయాత్ర చేసినప్పుడు కానీ, వారి హయాంలో నాకు ఒక అదృష్టం ఏంటంటే నేను మార్కెట్ కమిటీ చైర్మన్ గా వారి హయాంలో కావడం, వారి వారి యొక్క చేతి సంతకం ద్వారా ఇక్కడ మార్కెట్ కమిటీ చైర్మన్ గా నాకు రావడం అదృష్టంగా భావిస్తూ, ఈ ఈ రోజు వారి జయంతి సందర్భంగా సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాం.
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four T V news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.